విశాఖలో భారీ ఎత్తున మాదక ద్రవ్యాల కంటైనర్ దొరకడం వైసీపీ ప్రభుత్వం తీరుకు అద్దం పడుతుందని జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ విమర్శించారు. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందని, మహిళలు బయటికి రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపి టీడీపీ, జనసేన, బీజేపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని ఆమె అభ్యర్థించారు.
19వ డివిజన్లోని ఫకీర్గూడెం ప్రాంతంలో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ ఎంపీ అభ్యర్థి కేశినేని విజయాన్ని కాంక్షిస్తూ జిల్లా పరిషత్ మాజీ చైర్పర్సన్ గద్దె అనురాధ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి టీడీపీకి ఓటు వేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా గద్దె అనురాధ మాట్లాడుతూ డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయని, నీటి సమస్యను తమ దృష్టికి తీసుకువచ్చామని చెప్పారు. మౌలిక వసతులను కల్పించడంలో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని విమర్శించారు. పనులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, నిత్యావసర ధరలతో సతమతమవుతున్నారని చెప్పారు. మద్యం ఏరులై పారుతుందని అన్నారు. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలు దొరికినా ఏపీలోనే మూలాలు ఉన్నాయని ఆరోపించారు. విశాఖలో హెరాయిన్ భారీ మొత్తంలో దిగుమతి అయ్యిందంటే యువతను ఏం చేయాలని చూస్తున్నారని ప్రశ్నించారు. మహిళలు బయటకు రావాలంటే భయపడే పరిస్థితి ఏర్పడిందన్నారు. రాష్ట్రాన్ని నాశనం చేశారని, పోలవరం ప్రాజెక్టును నిర్వీర్యం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉద్యోగ ఉపాధ్యాయులు జీతాలు ఎప్పుడు పడతాయో తెలియని పరిస్థితి నెలకొందన్నారు.
మాకు చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తారు మా భర్తలు, అవి కూడా సరిగ్గా పనులు దొరకటం లేదు. నేను కుటుంబాన్ని ఎలా నడపాలి, నిత్యావసర సరుకుల ధరలన్నీ విపరీతంగా పెరిగిపోయినాయి మరి అని చెప్పి ఇవాళ చెప్తా ఉన్నారు. మరి అదేవిధంగా ఈ రోజున ఈ ప్రభుత్వం చేసేది ఒక్కటే కనబడతా ఉంది, మద్యం ఏరులై పారిస్తూ ఉంది. మరి దాని మూలంగా ఇవాళ ప్రజల నుంచి డబ్బుని వసూలు చేయటమే కాకుండా అవినీతి సొమ్ముతో ఇవాళ వాళ్ళు ఒక రాజ్యాన్ని ఏళ్తా ఉన్నారు. మరి గత 5 సంవత్సరాలుగా ప్రతిపక్షంగా మన పాత్ర మనం పోషిస్తూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ. మరి నిన్న విశాఖపట్నంలో 25,000 కేజీలు లక్షల కోట్ల హెరాయిన్ ఈ రోజున ఇక్కడ దిగుమతి అయ్యిందంటే అది ఎవరి ప్రోద్బలంతో దిగుమతి అయ్యింది, దేనికోసం తీసుకొచ్చారని చెప్పి ఇవాళ ప్రజలందరూ కూడా భయకంపితులైన పరిస్థితి. మేమందరం కూడా ఇవాళ టీవీలో చూస్తూ ఉన్నాం, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇదంతా ఏం చేస్తారు మరి, పసిపిల్లల చాక్లెట్లలో కూడా కలుపుతూ ఉన్నారట, మరి యువత భవిష్యత్తును పాడు చేస్తూ ఉన్నారట. ఇవాళ రోడ్ల మీద నడవలేని పరిస్థితి ఇప్పుడే ఉంది. ఈ పిచ్చి మందు తాగి ఎలా ప్రవర్తిస్తారో తెలియటం లేదని 40-50 ఏళ్ల మహిళలు కూడా చెప్తా ఉన్నారు.
ప్రజలందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఈ మోసపూరిత హామీలతోటి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి 3 రాజధానులు అని చెప్పేసి కనీసం ఒక్క రాజధానిని కూడా నిర్మించలేని పరిస్థితి ఉంది. అంటే మీ రాజధాని ఏది అంటే ఈరోజు చెప్పలేని పరిస్థితిలో మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఉన్నటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా వివరిస్తూ జగన్మోహన్ రెడ్డి యొక్క మోసపూరిత హామీలు కానీ వాళ్ళ నాయకులు ఇచ్చేటువంటి మోసపూరిత హామీలు కానీ మీరు నమ్మొద్దు. గాడి తప్పిన ఈ రాష్ట్రాన్ని గాడిన పెట్టాలి అంటే మేము అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ గద్దె రామ్మోహన్ రావు గారు నిత్యం ప్రజలతో ఉంటూ వారి కష్టాలను తెలుసుకుంటూ అధికారంలో లేకుండానే మేము సేవ చేస్తున్నామంటే ఖచ్చితంగా రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి ప్రతి ఒక్కళ్ళ కష్టం కూడా తెలుసుకొని వారికి సేవ చేసే విధంగా మా యొక్క ప్రయాణం ఉంటుందని చెప్పి.